అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రావూరి భరద్వాజ గారు రచించిన పాకుడు రాళ్ళు అనే నవలలోని మూడవ భాగంలోకి వచ్చేసామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. కొత్త నాటకం మళ్ళీ పెళ్ళి తయారవుతున్న రోజుల్లోనే చిన్న కలవరం తలెత్తింది. ఇది మంగమ్మను గురించిన కలవరం. ఆ పిల్ల దాదాపుగా మా సమాజంతోనే ఉండిపోయింది. ఎప్పుడో కాని గుంటూరు వెళ్లేది కాదు. అది నాగమణి ప్రాణాలు తోడేస్తుంటేనే పోయేది. మంగమ్మ పేరు ఇతర నాటక సమాజాలకు కూడా పాకింది. కొంతమంది ఎక్కువ డబ్బిస్తామని నాగమణితో బేరాలు సాగించారు. మాదేముంది నాయనా, మాకు వాళ్ళు చుట్టాలు కాదు, మీరు పరాయి వాళ్ళు కాదు, అలాగే పంపుతాను అనేదిట. కాని మంగమ్మనడిగితే ఈ పిల్ల ఒప్పుకునేది కాదు. ఎంత హీనంగా చూసుకున్నా సంవత్సరం పాటు మాతో కలిసిమెలిసి ఉన్న మనిషాయే. మా లోటుపాట్లు, బలహీనతలు, మంచితనాలు మంగమ్మకు తెలిసినట్టే ఆవిడను గురించి మాక్కూడా తెలుసు. ఈ పరస్పర అవగాహన వల్లనే మా సమాజం ఓ కుటుంబంలాగా పొరపొచ్చం లేకుండా ఉండగలుగుతోంది. ఈ ముండకు డబ్బు యాస తప్ప మరో స్మరణ లేదు. ఎవడు డబ్బిస్తే వాడేదానికి దేవుడు అని తిట్టిపోసేది మంగమ్మ. ప్రస్తుతం దేశంలో మా సమాజానికున్న పేరు ప్రతిష్టల దృష్ట్యా మరో అమ్మాయిని మా సమాజంలోకి తీసుకురావటం ఏమీ కష్టం కాదు. కాని ఆ మహాతల్లి వెంట ఎన్ని సమస్యలుంటాయో మాకు తెలియదాయే. వాటిని దిద్దుకోలేక సతమతం కావడం కన్నా ఈవిడతోనే సర్దుబాట్లు చేసుకుంటే పోతుందని నా ఏడుపు. మంగమ్మ పేరు వాడవాడలా పాకడం కూడా ఆవిడ కంఠం మీదకే తెచ్చింది. కీర్తి పెరగటంతో పాటుగా ఆవిడ్ని ప్రేమించేవారు కూడా పెరిగిపోయారు. ఈ సజ్జంతా నాగమణి చుట్టూ చేరి పోగు వేస్తుండేవారు. నాగమణికి శివమెత్తడమన్నది క్షణాల మీద పని. ఏదో ఒక వంకతో మంగమ్మను గుంటూరు పట్టుకెళ్ళి రెండు రోజుల తర్వాత తిరిగి పంపుతూ ఉండేది నాగమణి. ఈ రెండు రోజులకే పది రోజులు లంఖణం చేసిన దానిలా జోగులు కొడుతూ వచ్చేది మంగమ్మ. ఏం జరిగిందో మాకు తెలుసు కనుక ఎవ్వరమూ మంగమ్మను కారణం అడిగేవాళ్లం కాదు. అప్పుడప్పుడు రామచంద్రంగాడే ఎగతాళి చేస్తూ ఉండేవాడు. మహాతల్లి మంగమ్మగారు జాగారం చేసినట్లుందోయ్ అనేవాడు రామచంద్రం. మంగమ్మ చాలా తాపీగా నవ్వేది. ఒకసారి కొత్త నాటకం తాలూకు రిహార్సల్ వేస్తున్నాం. నాగమణి అట్టహాసంగా వచ్చింది. మంగమ్మను పంపించమని అడిగింది. రామచంద్రం వీలు కాదన్నాడు. నాగమణి అంతంత మాత్రం మాటలకు వినే రకం కాదాయే, గొంతు పెంచి అరవసాగింది. నీకు పది నిమిషాలు టైమిస్తున్నాను, ఈలోగా నువ్వీ ఊరు వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే తలకొట్టి మొలేస్తావా ఏందయ్యా అంది నాగమణి.
ఇంకా మొలయడం దేనికి? నీలాంటి పాపిష్టి ముండలు మళ్లీ పుట్టుకు రావడానికా? నిన్ను తలగొట్టి పాతేస్తాను. నీ బాబుగాడు ఎవడడ్డమొస్తాడో చూస్తాను. నీ పిచ్చి వేషాలు నా దగ్గర పనిచేయవు అన్నాడు రామచంద్రం ఇంతెత్తున మండిపడుతూ. నాగమణి సీదాగా చప్పబడిపోయింది. సంపాదించుకునే వయస్సు ఇదేనయ్యా బాబూ. మరో పదేళ్లు పోతే ఎవరూ వాసనన్నా చూడరు. మీరు ఇవ్వను ఇవ్వక ఇచ్చే మహారాజును ఇవ్వనివ్వకుండాను చేస్తే ఆనక దాని గతేంగాను అంది నాగమణి. మంగమ్మకు జరుగుబాటుకేం కొదవలేదే అన్నాడు రామచంద్రం. పది మంది ముందు సిగ్గు శరము లేకుండా జరిగిపోతున్న ఈ సంభాషణ వింటుంటే నాకే వాంతొచ్చినట్లయింది. నాగమణికి చాటుకి పిలిచి అంతవరకు మంగమ్మకు రావలసిన డబ్బుతో లెక్క చూసి ఇచ్చాను. మొగాడివంటే నువ్వేనయ్యా మొగాడివి. ఏ మందు వేసావో కాని మా మంగమ్మను గుప్పిట్లో ఇరికించుకున్నావయ్యా. ఆ బడవ కూడా నువ్వంటే పడి చస్తుందనుకో. ఆ మందేదో నాకు చెబుదు, పాత పార్టీలనన్నా తెచ్చుకుంటాను అంది నాగమణి నా రెండు బుగ్గలను అరిచేతులతో అదుముతూ. డబ్బిచ్చి వచ్చాక మంగమ్మ నన్ను చాటుకు పిలిచి బావురుమని ఏడ్చింది. సంగతేమిటని అడిగాను. అనవసరంగా మీరు లొంగిపోయారు. నాకోసం ఇలా ఎన్నిసార్లని ఇస్తారు? నేను చచ్చిందాకా అది వదలదు. నన్ను పంపేయకూడదా అంది మంగమ్మ. పంపితే అన్నాను. దాని దాహం తీరేదాకా డబ్బు సంపాదించి ఆ తరువాత రోగాలతో పుచ్చి చచ్చిపోతాను. దమయంతి అలాగే చచ్చిపోయింది. అరుంధతి చావటానికి సిద్ధంగా ఉంది. ఎంతమందిని ఈ గానుగులో వేసి పిండిందో తెలీదు. కిందటిసారి వెళ్ళినప్పుడు మరో కొత్త పిల్ల కనిపించింది అంది మంగమ్మ. వీళ్ళందరూ ఎలా దొరుకుతారు అని అడిగాను. కూటికి గతిలేక కొంతమంది దీని కొంపకొస్తారు. ఇంకొంతమంది ఉంటారు, వారు ఎక్కడో పుడతారు. ఈ వాతావరణంలో పెరిగి ఇందులోనే ఉండిపోతారు. దిక్కు మొక్కు లేక పిల్లల్ని పోషించలేని వారు పాతిక్కో పరక్కో పిల్లల్ని అమ్ముకుంటారు. వాళ్ళని కొని ఈ రకంగా డబ్బు సంపాదిస్తుంది. నాటకాల్లో వేశానంటుందేం మరి, అదంతా నిజమేనా అన్నాను నేను. ఇదివరకు సంగతి నాకు తెలీదు. తెలిసాక నాటకాలాడ్డం నేనెరుగను. ఇంతకన్నా బ్రహ్మాండమైన నాటకాలు ఇంకేం ఆడాలి మాస్టారు అంది మంగమ్మ. ఆ మాటలంటున్నప్పటి మంగమ్మ రూపం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. తొలిసారిగా మంగమ్మ చేతిని పట్టుకుని ఆవిడకు హామీనిచ్చాను. ఆరు నూరైనా హరిబ్రహ్మాదులు అడ్డం వచ్చినా నిన్న నాగమణికి అప్పగించటం అబద్ధం. నీకు మంచి భవిష్యత్తుంది, దానికి ఇప్పుడే పునాదులు పడుతున్నాయి. నువ్వు ప్రతి వెధవ దత్తీని తీర్చే బొమ్మవు కావటం నాకిష్టం లేదు అన్నాను. మంగమ్మ కళ్ళు కృతజ్ఞతతో నిండిపోయాయి. వంగి నమస్కరించబోయింది. నేనే పక్కకు తప్పుకున్నాను. మళ్లీ పెళ్లి నాటకం ఆ రోజుల్లో గొప్ప తుపానును లేవగొట్టిందంటంలో సందేహం లేదు.
వీరేశలింగం గారు అంతకు ముందెప్పుడో విధవా వివాహాలు ప్రారంభించినప్పటికీ ఆ ఉద్యమం మేధావులను దాటి ముందుకు సాగలేదు. మా సమాజం వీరేశలింగం గారి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లగలిగింది. అందులోనే కన్యాశుల్క నిరసన, అంతర్వర్ణ వివాహాలు, సహపంక్తి భోజనాలు వగైరా అంశాలన్నీ చేర్చాము. ఈ నాటకానికి కావలసిన కథావస్తువును ప్రసంగాల నుండి, గురజాడవారి కన్యాశుల్కం నుండి, చలంగారి కథల నుండి స్వీకరించాం. వీరందరి ఆశయాలకు మా నాటకం గమ్యస్థలం వంటిది. మూడు గంటల నాటకాన్ని మూడంటే మూడే మూడు రంగాల్లోకి కుదించి పారేశాం. డైలాగ్స్ చాలా పవర్ఫుల్గా, కన్వీనియంట్గా ఉన్నాయి. రిహార్సల్ చూసిన వారు అద్భుతం అన్నారు. ఒకసారి మా ఊరికి అయ్యదేవర కాళేశ్వరరావు గారు, దరిసి చెంచయ్య గారు వచ్చారు. సంఘ సంస్కర్తలైన వీరిద్దరినీ మా రిహార్సల్ చూడవలసిందిగా ఆహ్వానించాం. వితంతువుగా మంగమ్మ నటన ఆనాడు పరాకోటినందుకుంది. లక్ష ఉపన్యాసాలు చెయ్యలేని పనిని ఈ ఒక్క నాటకం చేస్తుంది అన్నారు చెంచయ్య గారు. మళ్లీ పెళ్లి ప్రదర్శనం మొదటిసారిగా మా గ్రామంలోనే ఏర్పాటు చేశాం. ప్రజల మీద ఈ నాటక ప్రభావమేమిటో చూడందే పొరుగూళ్ళు వెళ్లటం నాకిష్టం లేదు. ఈ నాటకం ప్రతిపాదించే సిద్ధాంతాలు న్యాయమైనప్పటికీ ప్రజలకు కొత్త కులమతాల ప్రభావం అతి దారుణంగా ఉన్న రోజులవి. విధవా వివాహాలు సిద్ధాంతరీత్యానే తప్ప అంతగా ఆచరణలో లేని రోజులవి. వాటిని వ్యతిరేకించడమంటే దాదాపుగా మొత్తం సమాజాన్నే వ్యతిరేకించడమన్నమాట. సంఘానికి ఇష్టం లేని పనులు చేస్తూ ఆ సంఘం చేతనే మెప్పు పొందాలనుకోవటం అజ్ఞానమో కాదో నేను చెప్పలేను, కానీ సాహసం మాత్రం అవుతుంది. ఈ నాటకాన్ని గురించి అనుకూల ప్రచారం కన్నా వ్యతిరేక ప్రచారమే ఎక్కువగా జరిగింది. కొంతమంది పని మాల నాటకాన్ని అల్లరి చేయటానికే వస్తున్నారని మాకు తెలిసింది. మేము అందుకు తగిన బందోబస్తు చేశాం. ఏ కొంట వెధవన్నా నోరెత్తితే వెంటనే వాడి పీక నులిమేయమని రామచంద్రం హుకుం జారీ చేశాడు. నాటకంలో మేము మంచివనుకున్న సీన్లొచ్చినప్పుడు చప్పట్లు కొట్టమన్నాం. కొన్ని కొన్ని పాటలకు వన్స్ మోర్లు కొట్టడానికి ప్రత్యేకంగా కొందరిని ఏర్పాటు చేశాడు కోటేశ్వరరావు. స్థూలంగా పని పంపిణీ జరిగిపోయింది. ఎలాంటి అల్లరి జరగకుండా ఉండటం, చప్పట్లను వన్స్మోర్లను సరఫరా చేయటం కోటిగాడి వంతు, నాటకం అమోఘంగా వేయటం మా వంతు. తొమ్మిదింటికి ప్రారంభం కావలసిన నాటకానికి ఏడున్నరకే జనం పిక్కట బిర్రుగా వచ్చారు. ఎనిమిదయ్యేసరికల్లా రామచంద్రం హారతి కర్పూరం వెలిగించాడు.
బాలరామయ్య ఓసారి హార్మోనియానికి దండం పెట్టి పరబ్రహ్మ వాయించాడు. కృష్ణమూర్తి తెరలాగాడు. అరవై ఏళ్ల ముసలివాడుగా నాగభూషణం నాలుగో పెళ్లి కోసం పురుషోత్తం గారింటికొచ్చాడు. ఆయనగారు నాలుగు వేల శుల్కం పుచ్చుకుని పద్నాలుగేళ్ల మంగమ్మను నాలుగో పెళ్లంగా అమ్మడానికి సిద్ధపడతాడు. బేరసారాలన్నీ అయిపోయాక రంగం మీద మంగమ్మ ఒక్కతే ఉంది. పావుగంట సేపు ఏకధాటిగా ఉపన్యాసం ఇచ్చింది. కరుణరసప్లావితమైన ఆ ఉపన్యాసం అప్పటి మంగమ్మ నటన ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. మా నాటకంలోని తొలిగండం ఇదే. దీన్ని దాటితే మిగతా వాటిని దాటినట్లే లెక్క. ఏదో కొంప మునుగుతుందనుకున్నాం, కాని ఏమీ జరగలేదు. అల్లరి చేయడానికొచ్చినవారు కూడా కిక్కురు మనలేదు. మంత్రించినట్లు కూర్చుండిపోయాను. ఈ మంత్రశక్తి సడలిపోకముందే రామచంద్రం రెండో రంగాన్ని ప్రారంభించాడు. వాడు విధవరాలైన మంగమ్మను ప్రేమించాడు. కాని వారిద్దరి కులాలు ఒకటి కాదు. మంగమ్మ ఈడుగల వారందరూ పిల్లలతో కళకళలాడుతూ ఉంటే మంగమ్మ రాసివోసిన దుఃఖంలా జీవిస్తోంది. రామచంద్రం కృత్రిమమైన కులమత వ్యవస్థలను దుయ్యపడతాడు. స్త్రీ పునర్వివాహాలు శాస్త్రసమ్మతమేనంటాడు. వేదాంత దృష్టితో చూసిన స్త్రీ పునర్వివాహాలు భారతీయ సాంప్రదాయాలకు అనుగుణమైనవే అంటాడు. గుణం ప్రధానం కాని కులం ప్రధానం కాదు. తక్కువ కులంలో పుట్టిన ఎందరో మహానుభావులు తమ ప్రవర్తన చేత, గుణగణ సంపద చేత మహర్షులయ్యారంటే మంగమ్మ తండ్రి అతని వాదనలు అంగీకరిస్తాడు. కాని పెళ్లి తను చెయ్యనని, ఇద్దరూ ఏదైనా దూరం దేశం వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకోండని సలహా ఇస్తాడు. మీరు ఆడపిల్లల తండ్రులైతే తప్ప నా బాధ మీకు అర్థం కాదు. మీ కూతురే ఇలా బాల్య వితంతువైతే మీరేం చేస్తారో నేను అదే చేశాను అంటాడు ఆఖర్న. ఈ సీన్ రక్తి కట్టిందంటే రక్తి కట్టడం కాదు, అంతకన్నా ఏమనవలసింది నాకు తోచలేదు. అల్లరి చేయాలనుకున్నవారు, వన్స్ మోర్ కొట్టాలనుకున్నవారు కూడా ఆ రెండు పనులు చేయడం మరిచిపోయారు. అంతకన్నా మా విజయానికి మరో ఉదాహరణ అవసరమా? పేరు ప్రతిష్టలతో పాటుగా ఆర్థిక స్థితిగతులు కూడా మా సమాజానికి సమృద్ధిగా ఉన్నాయి. సొంతంగా మేమే తెరలు, రంగులు కొనుక్కున్నాం. భావనారాయణకు మేకప్ నేర్పించాం. కోటేశ్వరరావు పబ్లిసిటీ కాంట్రాక్టులు, హాలు, ఇతర ఏర్పాట్లు చూస్తున్నాడు. రామచంద్రం హీరోగా మంచి పేరు తెచ్చుకున్నాడు. హీరోయిన్ అంటే మంగమ్మ పేరు చెప్పాకనే ఇంకొకరి పేరు చెప్పాలన్న స్థితి వచ్చింది. చెబితే మీరు అబద్ధమనుకుంటారు, కానీ ఆ రోజుల్లో మా సమాజం ఆంధ్రదేశంలోని అన్ని ముఖ్య కేంద్రాల్లోనూ నాటకాలాడింది. పెద్ద పెద్ద నటీనటులందరూ మా నాటకాలు చూసి ఆనందించారు. కొంతమంది మా సమాజంలోకి వచ్చి చేరారు.
నాటక కళ శక్తి సామర్థ్యాలేమిటో మళ్లీ పెళ్లి ప్రదర్శనం ద్వారా మాకర్థమైంది. ఈ రంగం ద్వారా సంఘ సంస్కరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవచ్చుననిపించింది. మరికొన్ని నాటకాలు రాయండి, ఆడాలని కూడా మేమనుకున్నాం. ఈలోగా మంగమ్మ వ్యవహారాన్ని నేను రామచంద్రము కలిసి తేల్చివేశాం. నాగమణికి ఐదు వేల రూపాయలిచ్చి మంగమ్మను శాశ్వతంగా ఆవిడ చెర నుండి తప్పించేశాం. నాగమణి లబ్బుమని ఏడుస్తూ వెళ్ళిపోయింది. సగం పీడ వదిలింది అన్నాడు రామచంద్రం. సగమేం కర్మ, పూర్తి పీడాయే వదిలింది. ఈ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియకుండా ఉంది అంది మంగమ్మ. ఎలా తీర్చుకోవాల్సింది నేను చెబుతాలే పద అన్నాడు రామచంద్రం. రమారమీగా ఆరేళ్లపాటు మా సమాజం అమోఘంగా నాటకాలాడింది. అనేక పోటీల్లో పాల్గొని బహుమతులందుకుంది. మా సమాజంలో ఉన్న కొంతమంది ఎటెటో వెళ్ళిపోయారు. ఊరూరా కొత్త కొత్త సమాజాలు వెలిశాయి. అఖిల భారత స్థాయిలో ప్రజానాట్య మండలి ఏర్పాటైంది. దాని శాఖలు గ్రామ గ్రామాన వెలిశాయి. తక్షణ సమస్యలను నాటకాలుగా, నాటికలుగా మలచి ఈ నాట్యమండలులు ప్రదర్శించసాగాయి. ఉత్సాహవంతులైన యువతీ యువకులెందరో ఈ సంఘాల్లో చేరుతున్నారు. వారిలో మరుగున పడి ఉన్న కళాతృష్ణను ఈ సంఘాలు తీర్చుతున్నాయి. మా సమాజ సభ్యుల్లో కూడా మునుపున్నంత ఉత్సాహం కనిపించటం లేదు. బహుశా వయస్సు కొంతవరకు కారణమనుకుంటాను. కాలంతో పాటు ముందుకెళ్లగల చొరవ, తెగింపు తగ్గిపోయాయి. నటన అనేది యాంత్రిక స్థాయికి దిగిపోయింది. కొత్తదనం కోసం రాత్రింబవళ్లు తపస్సు చేసిన రోజులకు ఈ రోజులకు ఎంత తేడా ఉంది. మా ప్రధాన కార్యాలయాన్ని గుంటూరుకు మార్చాక మరెన్నో మార్పులు కలిగాయి. ఉన్నవారిలో కొంతమంది ఎక్కువ కిరాయికి ఇతర సమాజాల్లోకి వెళ్ళిపోయారు. ఒకరిద్దరు సినిమాల మీద ఆశతో మెద్రాస్ వెళ్లారు. ముగ్గురు వ్యాపారంలోకి దిగారు. రాగా పోగా మిగిలిన వాళ్లం నేను, రామచంద్రం, మంగమ్మ మాత్రమే. గడిచిన కాలమంతా జ్ఞాపకమొస్తే మనస్సంతా అదోలా అయిపోతుంది. ఏ ఉద్దేశ్యంతో ఈ సమాజాన్ని ప్రారంభించామో అది కొంతవరకు నెరవేరింది. ప్రాచీన నాటక పద్ధతికి ఆధునిక విధానానికి మధ్య వంతెనలాగా మా సమాజం పనిచేసింది. ఇప్పుడు దాని అవసరం లేదు, ఇక ముందు కూడా రాదు. ఇప్పుడు దీనికున్న స్థానం ఒక జ్ఞాపకానికున్న స్థానం కన్నా పెద్దదేమీ కాదు. ఈ వంతెన మీదుగా దాటిపోయిన ప్రయాణికులకు బహుశా దీని విషయం జ్ఞాపకం ఉండకపోవచ్చు కూడాను. దీని ఉనికి ఈ రోజున కేవలం నిష్ప్రయోజనం. జనవరి నాలుగవ తేదీ అనుకుంటాను, రామచంద్రం వచ్చి ఇస్సుమంటూ కుర్చీలో జారగిలా పడ్డాడు. మంగమ్మ రెండో ఆట సినిమాకెళ్ళింది. ఆఫీసులో మేమిద్దరం తప్ప మరో పురుగు లేదు. అయిపోయిందిరా అన్నాడు రామచంద్రం.
వాడి గొంతు విచారంతో పూడుకుపోవటం నేను గమనించాను. ఇంటాయనతో చెప్పేశాను, మనం ఎప్పుడు ఖాళీ చేసినా తనకు అభ్యంతరం లేదన్నాడు అన్నాడు వాడు. మా సమాజానికి ఇవన్నీ అంత్యక్రియలన్నమాట. మరో రెండు మూడు రోజుల్లో శాశ్వతంగా ఇది భూస్థాపితమైపోతుందన్నమాట. ఒకప్పుడు ఆంధ్రదేశాన్నంతా ఉర్రూతలూపిన ప్రఖ్యాత నాటక సమాజం ఒకటి ఉన్నదనే విషయం కేవలం ఓ స్మృతి క్రిందనే ఉండిపోతుందన్నమాట. శరీరమంతా ఎవరో నలిపేస్తున్నట్లుగా గిజగిజలాడిపోయాను. రామచంద్రం ముఖం చూడటానికి భయం వేసింది. బలవంతాన లేచి మా రిహార్సల్ రూంలోకి వెళ్ళాను. గది బావురుమంటోంది. కొన్ని వందల సార్లు మేమీ గదిలో రిహార్సల్ చేసి ఉంటాము. గది గోడలకు ప్రాణముండటమే జరిగితే డైలాగ్స్ అన్నీ వాటికి కంటతా వచ్చి ఉంటాయనుకుంటాను. మాటలు, పాటలు, అభినందనలు, అభిశంసనలు, చిరాకులు, కోపతాపాలతో ఈ గది నిండిపోయి ఉంటుంది. ఇప్పటికీ ఆ గదిలో ఏదో నాటకం రిహార్సల్ జరుగుతున్నట్టు, ఆ మూలగా మంగమ్మ నిలబడి సంభాషణలు చెబుతున్నట్టు, బ్రహ్మానందం ఈ పక్కన కూర్చుని హార్మోనియం వాయిస్తున్నట్టు ఫీలయ్యాను. ఆ శబ్దాలన్నీ ఒక్కసారిగా చెవుల్లో గింగురుమని మూతపెట్టాయి. పక్కగదిలోంచి ఎవరో సన్నగా ఏడవటం వినిపించింది. రామచంద్రం ఓదార్పు మాటలు కూడా నేను విన్నాను. ఎందుకలా చంటిపిల్లలా ఏడుస్తావ్? ఏడ్చి నువ్వు సాధించేదేమిటి కనుక అంటున్నాడు వాడు. మంగమ్మనేదో వాడు ఓదారుస్తున్నాడు కాని వాడికి దుఃఖం పుక్కలింతలవుతున్నదని తెలిసిపోతూనే ఉంది. నువ్వు సినిమాకెళ్ళలేదా అన్నాను మంగమ్మతో విషయం తప్పించుదామని. మంగమ్మ తల అడ్డంగా తిప్పింది. ఈ దిగులు మర్చిపోదామనే వెళ్ళాను మాస్టారు. అంతమందిలో ఉన్నా ఒంటరిగా ఉన్నట్లనిపించింది. సినిమా చూడలేకపోయాను, వచ్చేశాను అంది మంగమ్మ. ఆవిడ కళ్ళు కెంపుల్లాగా మెరిసిపోతున్నాయి. అనేకసార్లు రంగస్థలం మీద మంగమ్మ ఏడవటం నాకు తెలుసు. ఆవిడ ఏడవటమే కాకుండా వేలాది ప్రేక్షకుల కళ్లను నీటితో నింపగలిగేది మంగమ్మ. కాని ఇంతలా హృదయం తరుక్కుపోయేలా మంగమ్మ విచారించిన జ్ఞాపకం నాకు తెలీదు. నీకేమమ్మా, భగవంతుడు ఇంత అందమిచ్చాడు, నటించే శక్తినిచ్చాడు. ఏ సమాజంలో చేరుతానన్నా కళ్ళకద్దుకు తీసుకుంటారు. నువ్వు విచారపట్టంలో అర్థం లేదు అన్నాడు రామచంద్రం. మంగమ్మ ఓ క్షణం నాకేసి రామచంద్రం కేసి చూసింది. ఆ తరువాత చాలాసేపటిగ్గాని ఆవిడ సన్నగా నవ్వలేదు. ఎలా బ్రతకడమన్న భయం నాకు లేదు మాస్టారు అంది మంగమ్మ పైట చెంగుతో కళ్ళనద్దుకుంటూ. ఇంతకాలం పుట్టింట్లో ఉన్నాను, ఇప్పుడు అంది.
మేమైనా నిన్ను అన్యాయంగా వెళ్ళమంటం లేదుగా. మధ్యాహ్నం నేను వాడు ఆలోచించాం. నీకు ఐదొందలిద్దామనుకున్నాం. ఆ డబ్బు నీకు జీవితాంతం సరిపోతుందని కాదుగాని వెంటనే కాళ్ళు విరగదొక్కుని చావకుండా కాస్తంత ఆదరువుగా ఉంటుంది. భగవంతుడి దయవల్ల ఈలోగా నీకెక్కడన్నా ఛాన్స్ దొరికితే సరే సరే, లేదా మేమెటుకూడి ఉండనే ఉన్నాం. ఓ కాటుముక్క రాసిపడే, వాడో నేనో వస్తాం. అంతదాకా దేనికనుకుంటే నువ్వే వచ్చే. నువ్వు పస్తులుంటుంటే మేం చూస్తూ ఉండం కదా అన్నాడు రామచంద్రం. మంగమ్మ మరోసారి బావురుమన్నది. ఈ రుణం నేనెలా తీర్చుకోను అంది బెక్కుతూ. మంగమ్మలోని అసలు మనిషిని అప్పుడే చూస్తున్నాననిపించింది నాకు. రామచంద్రం పక్కున నవ్వాడు. మరింకా వివరాలన్నీ నన్నడక్కు. అప్పుగా మేమివ్వని మాట నిజమే కాని మరీ అంత నిస్వార్థంగా ఇస్తున్నామని అనుకోకు. రేపు నువ్వు పెద్ద బ్రహ్మాండమైన స్టార్వైతే, మేం ఫిలిం ప్రొడ్యూసర్లమైతే పదివేలు తక్కువ తీసుకుని మా పిక్చర్లో వేషం వేద్దుగాని సరా అన్నాడు రామచంద్రం. నా ముఖానికి అంతరాత కూడా నా మాస్టరు అంది మంగమ్మ. అదే అన్నాను నేను. ఆ అదృష్ట జాతకులు వేరు అన్నదావిడ. అదృష్టమంటే నీకంతా తెలిసిపోయినట్లు మాట్లాడకు. నువ్వో గొప్ప హీరోయిన్ అవుతావని కాదు, అయ్యే అవకాశాలున్నాయా లేదా అన్నదే ముఖ్యం. నీకున్న వాటిల్లో శతాంశం అవకాశాలు లేనివారు సినిమాల్లో వెలిగిపోతున్నారు. కాలం కలిసి వస్తే నువ్వు అలా కావచ్చు, కాకూడదనే నిబంధనేమీ లేదు మరి అన్నాడు రామచంద్రం. మంగమ్మ ఇంకేమీ మాట్లాడలేదు. రామచంద్రం మంగమ్మ వైపు కన్నార్పకుండా చూస్తూ, అప్పుడు మేమొస్తే నువ్వసలు మాట్లాడవనుకుంటాను అన్నాడు నవ్వి. ఈ పూట నా మీద పట్టించారేమిటి రథం అంది మంగమ్మ. అంత దశ ఈ దిక్కు మొక్కు లేనిదానికి పట్టాలే కాని మాట్లాడకపోయినా మీరేమీ అనుకోరు. ఎంచేతనంటే వింటున్నాను అన్నాడు రామచంద్రం. నా మీద మీకంత అభిమానం కనుక అని వాక్యం పూర్తి చేసిందావిడ. మీరు రూపాయికి ఒకవేపే చూస్తున్నారు, రెండో వైపు చూడటం లేదు. ఆ వేపున చాలా పిచ్చిగీతలున్నాయి. అంటే మళ్ళీ నాగమణి దగ్గరికెళ్లడమేనా అన్నాను నేను. మంగమ్మ పలకలేదు. అంతదాకా వస్తే నువ్వు దాని కొంపకెళ్లే బదులు నా దగ్గరికే రా, మా ఆవిడితో పాటు నువ్వు ఉందువుగాని అన్నాడు రామచంద్రం. అప్పుడు నీకు పోటీగా నేనొకడున్నానని మరిచిపోకు. మనిద్దరిలో ఎవరి దగ్గర ఉండాలో తేల్చవలసింది మంగమ్మే అన్నాను నేను. ఇద్దరి దగ్గర ఉంటుంది తప్పే. ద్రౌపది ఐదుగురితో కాపురం చేసింది, మంగమ్మ ఇద్దరితో చేస్తుంది. ఏమమ్మా అంతేనా అన్నాడు రామచంద్రం. మంగమ్మ సిగ్గుపట్టానికి బదులు పగలబడి నవ్వింది. అంతేగాని ఏ సంగతి తేల్చి చెప్పలేదు. అలా అసలు విషయాన్ని మరుగున ఉంచింది. ఉంచిందన్న స్పృహ ఇవతలివాడికి కలగనీయకుండా మెసేజ్ చేయటం మంగమ్మకు చక్కగా తెలుసు.
ఆవిడ కోసం నేను ఆరాటపడిన ఘడియలు లేకపోలేదు. నేనిలా ఆరాటపడుతున్నట్లు ఆవిడకూ తెలుసు. కాని తెలిసినట్టు బయటపడేది కాదు. పడకపోగా యథాశక్తి ఇంకో రెండు సమిధలు ఆ అగ్నిలో వేసి మరీ పోయేది. తన కోసం ఇద్దరు మొగాళ్లు తక్కిసమిక్కిసలాడుతున్నారని తెలిసినప్పుడు స్త్రీ ప్రవర్తన ఎలా ఉండేది మంగమ్మను చూస్తే తెలుస్తుంది. ఆవిడ అటు రామచంద్రాన్ని ఇటు నన్ను కూడా ఆకట్టుకోగలిగింది. అయితే ఆ సున్నితమైన బంధనాలు మాకు చాలా కాలం దాకా తెలియరాలేదు. మంగమ్మను నేను ప్రేమించాననడం అబద్ధం. ప్రేమ అనే ముక్కకు నాకుండే అర్థాలేవో నాకున్నాయి. మీది వాంఛను దత్తి అంటే సరిపోతుందనుకుంటాను. అదే కొత్తలో సంగతి. మంగమ్మ మాలో ఒకటిగా అయిపోయాక ఆవిడ్ని చూస్తే ఏ ఉద్రేకమూ కలగటం మానేసింది. ఆవిడ కోసం అర్రులు చాపేవాళ్లను చూస్తుంటే నాకొక్కోసారి నవ్వు కూడా వచ్చేది. మంగమ్మ రేపేమవుతుందన్న దుగ్ధ నాకు లేదు. ఆవిడకు బ్రతకటం చేతనవును. అందులోనూ బ్రహ్మాండంగా బ్రతకగలదు. చిన్నప్పటినుంచి మంగమ్మ పెరిగిన వాతావరణం అటువంటిది. అయితే రామచంద్రానికి అభిప్రాయాల్లేవు. వాడు మంగమ్మను వదల్లేడు. మంగమ్మ శరీరమంటే ఈ క్షణానికి వాడికి వల్లమాలిన అభిమానముంది. మంగమ్మ అనే ఆవిడ ఈ సమాజంలోకి రావడమంటూ జరక్కపోతే రామచంద్రం అన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటాడనడం అబద్ధం. ఈ పెట్టుబడి ద్వారా వాడు నష్టపోయిందేమీ లేదు. మంచి నటుడన్న పేరుతో పాటు మంగమ్మ కూడా దొరికింది. వాళ్ళిద్దరూ ఇప్పుడు అంటున్నాం. వాడికి మంగమ్మకు సరసం సాగుతున్నదని పసికట్టినప్పుడే నేను రంగం నుంచి తప్పుకున్నాను. ఇందుకు రామచంద్రం కన్నా మంగమ్మే ఎక్కువ సంతోషించి ఉంటుంది. రామచంద్రం ఎంత త్వరగా అతుక్కుంటాడో అంతకన్నా రెట్టింపు వేగంతో ఊడిపోతాడు. పట్టిన పట్టు విడిచిపెట్టడం వాడి స్వభావానికే విరుద్ధం. ఈ మనస్తత్వం మంగమ్మలాంటి వాళ్లకు పనికొస్తుంది. నాకన్నా రామచంద్రం వల్లనే తనకెక్కువ ఉపయోగాలున్నాయని మంగమ్మ భావించేదంటే అందులో తప్పేమీ లేదు. సమాజానికి ఆయుపట్టు వాడే కదా. కేవలం స్నేహరీత్యానే వాడు నాకు పెద్దరికాన్ని అంటగట్టాడు. నా మాటను వాడెన్నడూ కాదనలేదు. వాణ్ణి కాదని నేను చేసిన పనులు చాలా ఉన్నాయి. అవన్నీ వాడు సహించాడంటే తనకన్నా నేను బాగా ఆలోచించగలనన్న నమ్మకం ఉండటమే. తాత్కాలికమైన ఉద్రేకాలకు లొంగి దీర్ఘకాలిక ప్రయోజనాలను వదులుకోవటంలో నాకు అర్థం కనిపించలేదు. మంగమ్మ కోసం నేను వాడితో ధారాళంగా దెబ్బలాడగలను. అందువల్ల ప్రయోజనమేమీ లేదు. కూడా ఆవిడలో నాకు భాగమివ్వడానికి సంకోచించడని నాకు తెలుసు. తన శరీరం ఎరగా చూపి తనకు కావలసిన పనులన్నీ నా చేత సులభంగా చేయించుకోవచ్చునన్న అభిప్రాయం మంగమ్మకు కలిగిన రోజు ఆవిడ్ని నేను అదుపులో ఉంచటం కల్లా.
సగం అందుకే నేను ఆవిడ ప్రలోభాలకి లొంగలేదు. ఈ నిగ్రహం వల్ల నేను అద్భుతమైన ఫలితాలను సాధించాను. నేనంటే మా సమాజంలో వారందరికీ చచ్చెంత భయంగా ఉండేది. వాళ్ల తప్పులను పొరపాట్లను నేను తీవ్రంగా విమర్శించేవాణ్ణి, సరిదిద్దేవాణ్ణి. ఎవ్వరూ కిక్కురుమనేవాళ్లు కాదు. నేను నలుగురితో పాటు నారాయణ వంతుగా ఉంటే ఈ సమాజం ఇన్నేళ్లపాటు ఉండేది కాదు, ఇంత కట్టుదిట్టంగా పనిచేసేది కాదు. ప్రియ నేస్తాలు, ఇక్కడితో పాకుడురాళ్ళు అనే నవలలోని మూడవ భాగం పూర్తయింది. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.